నమస్కారం అండి. 11వ తేదీ మనకి ప్రశాంతంగా ఓటింగ్ జరిగింది 4 మున్సిపాలిటీస్కి. ఈ రోజు కౌంటింగ్ 8 o'clock నుంచి. వాటికి సంబంధించిన ప్రతి వార్డ్కి first of all postal ballot మనము కౌంట్ చేస్తాము. పోస్టల్ బ్యాలెట్ తర్వాత అన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నవి మిక్స్ చేసి, కలిపి చేసి, జంబల్ చేసి మనం కౌంటింగ్ చేస్తూ ఉంటాము. ఈ కౌంటింగ్ ప్రశాంతంగా నడుస్తుంది. కానీ ఇంకొకటి, గౌరవ్ ఎలక్షన్ కమిషన్ నుంచి రెండు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఆ రెండు ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, మనము గెలుపు పత్రం ఏదో ఉంటుంది, అది మనము క్యాండిడేట్ మాత్రంకి ఇస్తాము, వేరే వారికి ఇవ్వబడదు. ఈ రోజు వారి ఖచ్చితంగా రావాలి, ఇక్కడ తీసుకుపోవాలి. సెకండ్ ఆఫ్ ఆల్, ఇంకా ఒక ఎఫిడవిట్ తీసుకోమని అంటున్నారు ప్రతి విన్నింగ్ క్యాండిడేట్ నుంచి, దట్ వారు ఇంకా ఎంసీసీ లోపల ఉంటారు, పని చేస్తారు. సో that మనకి ఎంసీసీ ఇంకా 16th వరకు అమల్లో ఉంటుంది, that is indirect election వరకు. అప్పటి వరకు వారు ఏదో విధంగా మనకి సహకరించి వచ్చారో అలాగా సహకరిస్తారు. మనం
ఇప్పటివరకు ఎన్ని వాళ్ళు లెక్కింపు ప్రారంభమైంది?
అన్ని స్టార్ట్ అయినాయి. ఒక్క టేబుల్ కొద్దిగా పోస్టల్ బ్యాలెట్ నడుస్తుంది, వారు కూడా చేస్తారు. ఒక ఏజెడ్ మన ఆఫీసర్ ఉన్నారు. బట్ అన్ని కౌంటింగ్ దశలోనే ఉన్నాయి. No issues. Thank you.